Hello everyone, welcome to my channel. ఇక ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్దాం పదండి. జోరుగా వర్షం కురుస్తోంది. మసకబారిన చీకటి గదిలో కూర్చొని ఉన్న లత తన చేతుల్లో ఉన్న పాత డైరీని నిశ్శబ్దంగా చూస్తోంది. ఎంతో బరువెక్కిన గుండెతో లత చేతి వేళ్ళు ఒక ఫోటోను తాకుతూ, నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిన రోజే తెలిసింది శరత్, నా మనసుని నేను ఎంత మోసం చేశానో అని. నాలోని ప్రేమను నీకు చెప్పకూడదనుకున్నా, కానీ నేను మౌనంగా ఉండి ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమవుతుంది. శరత్ మాత్రం ఎంతో బాధతో, నీ మనసులోని మాటను ఒక్కసారి చెప్పు లత, నా మనసుకి నీ మనసేంటో తెలుసు, కానీ నువ్వు మౌనంగా ఉండిపోయావు అని ఎంతో మదనపడుతున్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం సిరిపురం అనే గ్రామంలో లత అనే అమ్మాయి తన తల్లి, తండ్రి మరియు తమ్ముడితో కలిసి నివసిస్తూ ఉండేది. వారిది చాలా పేద కుటుంబం. ఆమెకు 10 ఏళ్ల వయసులోనే తల్లి అనారోగ్య పరిస్థితి, తండ్రి నిర్లక్ష్యం వలన బాధ్యతలన్నీ తన భుజాలపై మోయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆమె తల్లి మంచంలోనే ఉండటం వలన అన్ని పనులు లతానే చేసి తన తమ్ముడిని తనతో పాటే స్కూల్కి తీసుకువెళ్ళేది. తన బాల్యం అంతా బాధ్యతలతోనే నిండిపోయింది. తన వయసున్న పిల్లలు ఆటలు పాటలతో తిరుగుతుంటే ఆమె మాత్రం కుటుంబానికి పెద్ద దిక్కులా ఉండేది. తన పక్కింట్లోనే శరత్ తల్లిదండ్రులతో కలిసి నివసిస్తున్నాడు. శరత్ తండ్రి గవర్నమెంట్ టీచర్, తల్లి హౌస్ వైఫ్. శరత్ ఎప్పుడూ చలాకీగా ఆడుతూ పాడుతూ తల్లిదండ్రులతో సంతోషంగా ఉండేవాడు. శరత్ తల్లి టిఫిన్ వండి తనకి తినిపించి రెడీ చేసి స్కూల్కి పంపే ముందు నుదుటి మీద ముద్దు పెట్టి పంపేది. ఇంట్లో అన్ని పనులు చక్కబెట్టుకొని తన తమ్ముడితో పాటు స్కూల్కి వస్తున్న లతాను రోజూ గమనిస్తూ ఉండేవాడు శరత్. లత మనసులో పెద్ద తుఫాను రగులుతున్నట్టు కనిపించేది శరత్కి. శరత్ లతతో మాట్లాడడానికి ప్రయత్నించేవాడు. చాలాసార్లు మౌనంగానే వెళ్ళిపోయింది లత. కానీ శరత్ ఆమె వైపు ఆకర్షితుడయ్యాడు. అలా కొంతకాలం గడిచిపోయింది. ఆ రోజు పండుగ రోజు. అందరూ రంగురంగుల కొత్త బట్టలు ధరించారు. లత కూడా ఒక ఫ్రాక్ని ధరించింది. అది చూసి శరత్ చాలా ఆనందపడ్డాడు. ఎందుకంటే ఆ ముందు రోజు రాత్రి శరత్ తన తల్లి చీరను కత్తిరించి ఫ్రాక్ కుట్టించి లత వాళ్ళ ఇంటి గుమ్మం దగ్గర పెడతాడు. లత కళ్ళు శరత్ కోసం వెతికాయి. శరత్ కనిపించాడు, కానీ ఆమె నవ్వలేదు. ఆ ఫ్రాక్ శరత్నే పంపాడని అర్థమైంది తనకి. శరత్ మాట్లాడడానికి ప్రయత్నించినా లత మౌనంగా వెళ్ళిపోయేది. కానీ వారి మనసుల్లో మాత్రం చెప్పలేని మాటలు చాలా ఉండిపోయాయి.
కొంతకాలం తర్వాత లత తల్లి మరణిస్తుంది. తండ్రి అప్పుల్లో మునిగిపోయి ఎప్పుడూ కోపంగా ఉండేవాడు. దాని వలన తమ్ముడి చదువు భారం తనపై పడుతుంది. తన తమ్ముడిని చదివించడానికి దగ్గరలో ఉన్న ఇళ్లల్లో పనిచేస్తూ ఉండేది లత. తన సోదరుడి కోసం తన కలల్ని వదులుకుంది. శరత్ కాలేజీ చదువు కోసం నగరానికి వెళ్తాడు. వెళ్లే ముందు లతాతో, నువ్వు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు లత, గుర్తుంచుకో, నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి వెళ్ళిపోతాడు. లత మౌనంగానే ఉండిపోయింది. అతనికి తెలియకుండా అతని బ్యాగ్లో ఒక బహుమతిని పెట్టింది. ఎస్ అనే అక్షరం ఉన్న చేతితో కుట్టిన రుమాలు అది. సంవత్సరాలు గడిచిపోయాయి. 5 ఏళ్ల తర్వాత శరత్ మంచి సంపాదన కలిగిన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా గ్రామంలో అడుగుపెట్టాడు. శరత్ కళ్ళు లత కోసం వెతికాయి. లత శరత్కు ఒక లేడీస్ హాస్టల్లో వంట పని చేస్తూ కనిపించింది. ఆమె తమ్ముడు కాలేజీకి వెళ్తూ కనిపించాడు. తన తమ్ముడి కోసం లత చేసిన త్యాగాలు శరత్కి కనిపించాయి. శరత్ లతాను పలకరించాడు. కాఫీ తాగడానికి బయటికి వెళ్దామా అని అడిగాడు. కానీ లత, నేను నీకు గుర్తున్నానా అని అడిగింది. అసలు నిన్ను మర్చిపోతేనే కదా సమాధానమిచ్చాడు శరత్. నీ మనసులోని మాటలను ఇప్పటికైనా చెప్తావా లత అని అడిగాడు శరత్. అప్పుడు లత, నేను నీకు తగిన దానిని కాదు శరత్, ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అని ఎంతో బరువెక్కిన మనసుతో చెప్తుంది. ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న శరత్ అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతాడు. శరత్ తల్లిదండ్రులు అతని కోసం ఒక పెళ్లి సంబంధం చూస్తారు. వెంటనే శరత్ లతాకు చెప్తాడు. అప్పుడు లత ఇలా అంటుంది, ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నాకు తెలుసు. దానిని ఆపాలని నేను అనుకోవట్లేదు. అలసిపోయాను శరత్, నేను చేసిన పోరాటాల వలన నేను ఇంకా దేనికోసం పోరాటం చేయాలని అనుకోవట్లేదు. నువ్వు పెళ్లి చేసుకో శరత్ అని ఎంతో బాధతో చెప్తుంది లత. ఆ రాత్రి శరత్కి నిద్ర పట్టలేదు. ఆమెకు ఒక లెటర్ రాశాడు. లత, నీ ప్రేమను మాటల్లో చెప్పలేదు, కానీ నీ మౌనమే చెప్తుంది నువ్వు నన్ను ఎంతో ప్రేమించావని. నువ్వు చేసిన త్యాగాలు నేను చూశాను. నీ స్వచ్ఛమైన ప్రేమను పొందే అర్హత నాకు లేదా Latha? I love you Latha అని లెటర్ రాశాడు శరత్. కానీ లత సమాధానం ఇవ్వలేదు. శరత్ కూడా వివాహం చేసుకోలేదు. 2 సంవత్సరాల తర్వాత లత నగరంలోని ఒక NGOలో పనిచేయడానికి దరఖాస్తు చేసుకుంది. కష్టపడుతున్న మహిళలకు అండగా నిలబడాలి అనేది ఆ NGO లక్ష్యం. లతాకు అక్కడ జాబ్ వస్తుంది. ఆఫీసులోకి అడుగు పెట్టగానే ఆమె గుండె కొట్టుకోవడం ఆగిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే ఆ NGOని స్థాపించింది ఎవరో కాదు, శరత్నే. లతాకు షాక్తో, శరత్కు నిశ్శబ్ద భావనతో వారి కళ్ళు కలిశాయి.
లత శరత్ను పలకరించింది. శరత్ లతను పలకరించాడు. నేను నీకోసం వేచి ఉంటానని చెప్పాను కదా లత, ఇప్పటికి వచ్చావా అని అంటాడు శరత్. ఆశ్చర్యంతో చూస్తున్న లత, నువ్వు నా బాధను అర్థం చేసుకొని నాలాగా బాధపడుతున్న వారందరికీ అండగా నిలబడతావు అని ఊహించలేదు అని బోరున విలపించింది లత. శరత్ లతను సముదాయించాడు. వాళ్ళు కలిసి కొంతకాలం పనిచేశారు. ఎన్నో కష్టాలకు గురవుతున్న ఆడవాళ్లకు అండగా నిలబడ్డారు.